నమస్తే అండి. చాలామంది పుష్ప 2 సినిమా చూసి ఉంటారండి. అంటే పుష్ప 2 గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే లాస్ట్లో అర్థమవుతుంది మీకు. పుష్ప 2లో అల్లు అర్జును 100 కోట్ల హెలికాప్టర్ కొంటాడు. మస్తు మంది ఇన్స్పైర్ అయ్యారు. అరే 100 కోట్ల హెలికాప్టర్ కొంటాడని మస్తు మంది ఇన్స్పైర్ అయ్యారు. చాలామంది సినిమా చూసి మనం కూడా అట్లా ఎదగాలి బిజినెస్లోని చాలామంది అనుకున్నారు. అంటే పుష్పలాగా నేను కూడా అవ్వాలి, నేను కూడా సంపాదించాలని అందరూ అనుకున్నారండి. కానీ ఇక్కడ పుష్ప ఓవర్ నైట్లో బిజినెస్ మ్యాన్ కాలేదు. ఫస్ట్ కూలోడిగా స్టార్ట్ అయ్యి, అంటే కూలీ అంటే ఫస్ట్ డైలీ లేబర్గా స్టార్ట్ అయ్యి తర్వాత సిండికేట్ ఓనర్గా ఎదుగుతాడు. అంటే దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని ఏదో స్మగ్లింగ్ చేయమని కాదు నేను. అంటే దీంట్లో ఉన్న ఒక పాజిటివ్ పాయింట్ ఏంటంటే, ఎవరైనా కూడా ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేస్తేనే, చిన్నగా స్టార్ట్ చేసి ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూ పెద్దగా అవుతారండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఒకేసారి పెద్దగా స్టార్ట్ చేయాలంటే ఎక్కడా అవ్వదండి. అందుకని ఏంటంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ బిజినెస్ కానివ్వండి, ఫస్ట్ స్టెప్ అంటే 10,000 అడుగులు వేయాలన్నా కూడా ఒక అడుగుతోనే స్టార్ట్ అవుద్ది. అంటే మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయండి, తర్వాత ఖచ్చితంగా పెద్ద బిజినెస్ అవుద్దండి. ఏదో పెద్దగా చేయాలి పెద్దగా చేయాలని చెప్పేసి దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ అసలు ఇక స్టార్టే చేయకుండా చాలామంది అయిపోతుంటారు. ఒకసారి మనం ఇన్స్పిరేషన్ అంటే చాలామంది ఒకసారి గుర్తుపెట్టుకుంటే, మనం కేఎఫ్సి మీకు ఐడియా ఉందండి. కేఎఫ్సి అందరికీ తెలిసిన విషయం. కేఎఫ్సి ఫౌండర్ కర్నల్ శాండల్ ఆయన 65వ సంవత్సరం కేఎఫ్సిని స్టార్ట్ చేశాడు. అప్పటి వరకు ఆయన ఫెయిల్యూర్సే. అసలు కేఎఫ్సి డైరెక్ట్ కేఎఫ్సి కాదండి. ఆయన దగ్గర ఉన్న చిన్న అంటే చాలా తక్కువ డబ్బుతోటి ఆయనకి ఇష్టమైన ఫ్రైడ్ చికెన్, ఆయనకి ఇష్టమైన ఫ్రైడ్ చికెన్ తోటి ఫస్ట్ చిన్న ఒకటి స్టార్ట్ చేశాడు. అంటే చాలామంది ఆయన చికెన్ దగ్గరికి ఆయన చేసిన చికెన్ తీసుకెళ్ళి చాలా షాప్స్కి ఇస్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఒక్కళ్ళు మట్టుకి యాక్సెప్ట్ చేశారు. ఆ యాక్సెప్ట్ చేస్తే ఈరోజు కేఎఫ్సి ఇండియా కాదు వరల్డ్ వైడ్గా ఈరోజు డెవలప్ అయిందండి. అంటే ఈరోజు కేఎఫ్సి బ్రాండ్ ఎంత అయిందో చూశారు కదా. అంటే ఇక్కడ దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ బిజినెస్ అయినా కూడా చిన్నగా స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అది నెక్స్ట్ లెవెల్ సక్సెస్ అవుద్ది. ఇంకోటి నైకీ కంపెనీ ఉందండి. నైకీ పెద్ద బ్రాండ్ లాగా స్టార్ట్ చేయలేదండి. ఫస్ట్ నైకీ కంపెనీ చిన్నగా స్టార్ట్ అయ్యి ఈరోజు చాలా పెద్ద కంపెనీగా తయారైంది. అదే నైకీ కంపెనీ ఓనరు నేను పెద్దగా స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజు నైకీ మనకి నైకీ ఉండేది కాదు. అట్లా మనం ఇట్లా ఎగ్జాంపుల్స్ తీసుకుంటే మనకి లలిత జ్యువెలరీస్ ఉంది. లలిత జ్యువెలరీస్ కూడా చిన్న స్టోర్తో స్టార్ట్ చేశాడు. దాదాపు ఈరోజు లలిత జ్యువెలరీ షోరూమ్స్ 60 షోరూమ్స్ ఉన్నాయట మొత్తం లలిత జ్యువెలరీ. అంటే చూసారుగా, అంటే ఒక్క స్టెప్తో ఇది ఈరోజు ఎంత స్థాయికి వెళ్ళిపోయారో. అంటే మీరు ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఒక్క స్టెప్ అంటే మీరు రెగ్యులర్గా ఇంకొకటి మనం జిమ్కి వెళ్తాం, రోజు 2 గంటలు చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒక 5 మినిట్స్ చేయండి, లేకపోతే 10 మినిట్స్ చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ చేయండి. అట్లా అట్లా రెగ్యులర్ చేసినప్పుడు ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత చూసుకుంటే చాలా పెద్ద రిజల్ట్స్ వస్తాయి. ట్రాన్స్ఫార్మేషన్ అనేది నెక్స్ట్ లెవెల్ ట్రాన్స్ఫార్మేషన్ అవుద్దండి. ఆ విధంగా చూసుకుంటే ఎలాన్ మస్క్ అంటే ఎలాన్ మస్క్ కూడా ఫస్ట్ ఎలాన్ మస్క్ని అందరు నవ్వారట. అంటే ఎలక్ట్రికల్ తయారైంది పిచ్చోడా, ఎలక్ట్రికల్ కార్స్ ఎట్లా ఉంటాయి, అసలు ఎలా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి చాలామంది హేళన చేశారండి. ఆయన ఎంత నష్టం వచ్చినా కూడా ఓర్చుకొని అలానే దాన్ని ముందు తీసుకెళ్ళి ఈరోజు టెస్లా అనేది గ్లోబల్ బ్రాండ్గా తయారైపోయింది. అంటే ఎన్ని చూసారా, ఇలాంటి ఎన్నో స్టోరీస్ ఉన్నాయండి. నా స్టోరీ కూడా చూసుకుంటే నేను కూడా ఫస్ట్ ఈ బిజినెస్లో డైరెక్ట్గా ఈ స్థాయికి రాలేదండి. దాదాపుగా 24 ఇయర్స్ మార్కెటింగ్, అంటే ఫస్ట్ చిన్న స్థాయి నుంచి ఈరోజు 24 సంవత్సరాల తర్వాత ఈ స్థాయికి ఎదిగానండి. అంటే ఎవరైనా కూడా ఫస్ట్ స్టెప్తోనే స్టార్ట్ అవ్వాలి. ఏదైనా ఒక 10,000 అడుగులు వేయాలన్నా కూడా ఒక స్టెప్తోనే స్టార్ట్ చేయాలండి. ఫైనల్గా మీరు గుర్తుపెట్టుకోండి, సినిమాల్లో గెలిచేది హీరో అయితే బిజినెస్లో గెలిచేది ఎవరు తెలుసా అండి? ఎవరైతే ముందు మొదలు పెడతారో వాళ్ళే గెలుస్తారండి. అంటే మీరు కూడా మొదలు పెట్టండి, పోస్ట్ పోన్ చేయమాకండి. ఒకవేళ ఏమన్నా బిజినెస్ మీకు బిజినెస్ ఆపర్చునిటీ కావాలన్నా, మీరు ఇంకేమన్నా జాబ్తో పాటు బిజినెస్ చేయాలనుకుంటున్నా కానీ కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీరు ఆపర్చునిటీని తీసుకోండి. మీకు ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయగలము. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకెవరికన్నా మీ అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you.